ఎవరో ఏదో ఇస్తానన్నారు కదా అని చెయ్యలేని పనిలోకి వెడితే మొదటికి మోసం వస్తుంది. కాబట్టి చెయ్యలేని పనులు నాకెందుకు ప్రభు, నాకు గుర్రాల గురించి బాగా తెలుసు, నేను అశ్వరక్షకుడనై ఉంటాను, అశ్వశిక్షకుడనై ఉంటాను, నాకు ఆ పదవి ఇప్పించు, నేను ధర్మరాజు గారి దగ్గర పనిచేశానన్నాడు. అని ఊరుకోలేదు మిగిలిన వాళ్ళ. ఎందుకో తెలుసా అండి, నకులుడి ప్రేమ వేరు. కారణం ఏమిటంటే తండ్రి ఒకడైనా తల్లులు వేరు. కుంతీపుత్రులు ధర్మజ భీమ అర్జునులు, మాద్రీపుత్రులు నకుల సహదేవులు. కాబట్టి భీమార్జునుల మీద ఎంత ప్రేమ ఉందో నకుల సహదేవుల మీద ధర్మరాజు గారికి అంత ప్రేమ ఉండాలని నియమం లేదు, అంత ప్రేమ ఉండక్కర్లేదు. కానీ ఎప్పుడెప్పుడు అవకాశం వచ్చినా అప్పుడప్పుడు భీమార్జునుల కన్నా కూడా నకులుణ్ణి ప్రేమించాడు ధర్మరాజు. ఆఖరికి నలుగురు తమ్ముళ్ళు పడిపోతే కుంతీపుత్రుల్లో నేను బతికున్నాను కాబట్టి మాద్రీపుత్రుల్లో నలు నలుణ్ణి బతికించమని అడిగాడు. అంత ప్రేమ ధర్మరాజు అంటే, ధర్మరాజుకి నలుడంటే, నకులుడంటే. కాబట్టి నకులుడు చెప్తున్నాడు విరాట్ రాజుతో, నేనంటే ఎంత ప్రేమో తెలుసా ధర్మరాజు గారికి. ఆయన కొలువుకూటంలో నేను పనిచేసినప్పుడు, ఒకప్పుడు అక్కడ పనిచేశానని చెప్పాడు కాబట్టి, ధర్మసుతుండు వించనను దాన తురంగమ శాస్త్ర శిక్షకం కర్మటు చేసి ఆత్మ తురంగములకెల్లను నన్ను ఆత్మ తురంగములకెల్లను నన్ను యుక్తుగా నర్మిలి నిలిపి ఈగియు ప్రియంబును నా ఎడనాడు నాటికిన్ పేర్మి వహించుచుండ నడపెంతన తమ్ములలోని వానికన్. నన్నెప్పుడూ ఒక సేవకుడిగా, ఒక అశ్వరక్షకుడిగా చూడలేదు ధర్మరాజు. ధర్మసుతుండు వించనను దాన తురంగమ శాస్త్రశిక్షకం కర్మటు చేసి, ఈ గుర్రాలన్నిటినీ ఇలా నడపడం అనేటటువంటిది నాకు ధర్మరాజు గారే నేర్పాడు కాదు. ఆత్మతురంగములు తెలియదు కాబట్టి పుట్టగానే తండ్రి చచ్చిపోయాడు. చచ్చిపోయాడు కాబట్టి విచ్చలవిడిగా ఇంద్రియములు ఎటులాగేస్తే అటు తిరగచ్చు. కానీ నాన్న నువ్వు అలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండాలని నన్ను ప్రయోజకుడిగా చేసిన వాడు ఎవరో తెలుసా? తండ్రి తర్వాత తండ్రిలా నిలబడి మహానుభావుడు ధర్మరాజు చేశాడు. అది మనసులో పెట్టుకుని చెప్తున్నాడు, ఆత్మతురంగములు అంటే తన తురంగములని, తన గుర్రాలని. పైకి ధర్మరాజు గారు తన గుర్రాల్ని ఎలాగ సాకాలో ఆయనే నాకు నేర్పించి ఈ స్థితినిచ్చి నన్ను నా చేత తన గుర్రముల యొక్క శిక్షణ చేయించుకున్నాడు. కాదు కాదు, లోపలర్థం ఏంటి? నన్ను ఈ స్థితిలోకి వచ్చేటట్టుగా తండ్రి లేని వాణ్ణి తండ్రిలా పెంచి పోషించిన మహానుభావుడు నా అన్న. అటువంటి వాడు ధర్మరాజు. కానీ అరణ్యవాసం, అజ్ఞాతవాసంలో ఉన్నాడు. మళ్ళీ ఏనాటికి నేను ధర్మజుణ్ణి కలుస్తానో, కాబట్టి ప్రభు నాకు నీ అశ్వములను కాపాడేటటువంటి అశ్వశిక్షకుడుగా ఉండేటటువంటి అదృష్టాన్ని కల్పించు అన్నాడు. సరే, నువ్వు ఏ పదవి కోరుతున్నావో దాన్ని నీకు ఇస్తాను. అలాగని కేవలం నేను గుర్రములనే రక్షిస్తాననుకుంటున్నావేమో, యుద్ధం వచ్చిందో, నీకు ఎవరితోనైనా ఇబ్బంది వచ్చిందో ఆనాడు యుద్ధంలో నా కౌశలం ఏమిటో చూపిస్తాను, ప్రభుత్వాన్ని నీ రాచరికాన్ని కాపాడతాను, అప్పటి వరకు గుర్రాల్ని కాపాడుతూ ఉంటానన్నాడు. సరే, నీకు ఏది సంతోషం అనిపిస్తే ఆ పనే చెయ్యి అన్నాడు.
నలుగురు వెళ్ళిపోయారు. ఇక తమ్ముడు తమ్ముడు పెద్ద కష్టం అండి, నలుగురు వెళ్ళిపోయిన తర్వాత, కాబట్టి సహదేవుడు కూడా వెళ్ళిపోతాడు. కానీ సైరంధ్రీదేవి ఆవిడ వెళ్ళడం ఉంది. ద్రౌపదీదేవి వెళ్ళడం అంటే వీళ్ళు వెళ్ళినట్టు విరాట్రాజు గారి దగ్గరికి వచ్చి అడగడం కాదు. ఐదుగురు వెళ్ళడం ఒకెత్తు, ఆవిడ వెళ్ళడం ఒకెత్తు. అసలు వెడుతూనే వీళ్ళందరూ తమ తేజస్సుల చేత గౌరవింపబడ్డారు, ఆవిడ అందం చేత అవమానింపబడింది. ఆ ఘట్టం ఏమిటో ఎంత హృదయంగా తిక్కనగారు తీసుకొచ్చారో, ఆవిడ పాతివ్రత్యం ఏమిటో రేపు సహదేవుడితో మొదలుపెట్టి ఆ సైరింధ్రిగా తల్లి ద్రౌపదీదేవి వెళ్ళినటువంటి ఘట్టాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తాను.